మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ఆయుష్ ఆరోగ్యాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. బలహీనంగా, శరీర బలహీనతల్లో, మానసిక ఒత్తిడిలో, కన్నీటిలో, ఒంటరితనంలో, ఏ ఓదార్పు లేక ఓదార్పు కోసం ఎదురు చూస్తున్నటువంటి దైవజనమ ప్రజలు మీరందరూ కూడా దేవుడిని యందు భయభక్తులు కలిగి ఉన్న మీ జీవితంలో దేవుడు తన వాక్కు ద్వారా మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్న విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము నిర్గమకాండం 23వ అధ్యాయము 27వ వచనంలో చివరి లైన్ చూద్దాం చూడండి. నీ సమస్త శత్రువులను నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసేదను. నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోచేసేదను. ఎట్లా అండి? పారిపోచేసేదను. ఇజ్రాయెల్ మీదకి వచ్చినటువంటి ఆనాడు మాన్యువల్గా యుద్ధాలు జరిగినప్పుడు అక్కడ ఆ యొక్క యుద్ధాలలో ప్రతి ఒక్క యుద్ధంలో కూడా దేవుడు తోడుగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితుల్లో కూడా మరి ఇజ్రాయెల్ ప్రజలకి జయము చేకూరి పారిపోచేశారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పిన గిద్యోను బలహీనుడండి, ఏ యొక్క ఆధిక్యత లేనివాడు, ఏ సామర్థ్యము లేనివాడు. కానీ అట్లా గిద్యోను అలా నిలబెట్టి శత్రువును పారిపోచేసిన దేవుడు ఈరోజు మనకి ఉన్న దేవుడు. కాబట్టి నీ శత్రువు ఏదో, నీ సమస్త శత్రువులు, సమస్తం అంటే ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, మానసికంగా, శారీరకంగా, ఒంటరితనంగా, నువ్వు ఎవరికి చెప్పుకోలేని వేదనతోటి ఆప్తుల్ని పోగొట్టుకొని భయంకరమైనటువంటి వేదన అనుభవిస్తున్నటువంటి నీ జీవితంలో ఒక శత్రువుగా, సమస్త శత్రువుల్లాగా పోరాడుతున్న ఈ యొక్క భౌతిక పరిస్థితులన్నీ కూడా నీ ఎదుట నుండి పారిపోచేసేదను. ఆయన మాత్రమే చేయగలడండి. మనం ఎంతవరకు మన శక్తికి మించి మనం పోరాడలేం. మన శక్తి కొలది మన పరిమితిలో మనం పోరాడగలుగుతాం, ప్రయత్నం చేయగలుగుతాం. కానీ మన శక్తికి మించిన కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోనట్లు చేసేదను. ఇటు వాగ్దానం మన జీవితాల్లో, అందరి జీవితాల్లో నెరవేరాలని ప్రభు నామములో మనవి చేస్తూ మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకి ఎలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఎంతో మంది ఆయా సమస్యల చేత, వేదనల చేత, కన్నీటి చేత, దుఃఖము చేత నలిగిపోతూ ఒంటరితనంలో ఏ దిక్కు తోచని స్థితిలో తండ్రి మానసికమైన ఆలోచనలు, ఏం చేయాలా, ఏంటి నా పరిస్థితి అని భయంకరమైనటువంటి మరణ పడక మీద ఉన్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనమని ప్రార్థిస్తున్నాను తండ్రి. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, అప్పుల భారం నుంచి విడుదల దయచేయండి ప్రభా. అయా ఆయా వ్యాధుల చేత బాధపడుచున్న బిడ్డలు షుగరు, బీపీ, థైరాయిడ్, HIV ఆయా రకాల వ్యాధుల నుంచి మీరు విడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సహాయము దయచేయండి. భారతదేశాన్ని దీవించండి అయ్యా. భయంకరమైన సంఘటనలు తండ్రి, అయా చిన్న బిడ్డలపై ఆయా అఘాయిత్యాలు ప్రభా, అయా స్త్రీలపై దాడులు తండ్రి, ఈ భయంకరమైన దురాత్మను భారతదేశంలో నుంచి మీరు పారిపోయి చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి యేసు నామములో ప్రభా. మారు మనసు రక్షణ దయచేయండి. వ్యసనాలకు బానిసలైపోయిన బిడ్డలకు విడుదల దయచేయండి. ఆయా బ్యాడ్ హ్యాబిట్స్, బ్యాడ్ రిలేషన్స్ నుంచి విడుదల దయచేయండి ప్రభా. మానవుడు మృగం వలె తండ్రి భయంకరమైన అఘాయిత్యాలు, భయంకరమైనటువంటి నాయన చీకటి కార్యాలు చేస్తున్న వారి బండ వంటి హృదయాలను, రాతి వంటి హృదయాలను మెత్తని హృదయాలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం. మారు మనసు రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వ్యాపారస్తులకు నాయన వారి యొక్క వ్యాపారాల్లో విజయము దయచేయండి. వడ్డీ వ్యాపారస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. చిన్న బిడ్డల ప్రయాణాల్లో వారు వెళ్తూ వస్తున్న ప్రతి స్థలంలో మీరు తోడుగా ఉండండి ప్రభా. అయ్యా ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు కూడా మీరు తోడుగా ఉండమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.